కాంగ్రెస్ పార్టీ భరోసా ఇచ్చింది మనకు. దీన్ని, ఈ గ్యారంటీలను మనం ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి ఎస్సీ ఎస్టీలకు 6 లక్షల రూపాయలు, జర్ర వెసులుబాటు ఉన్నోళ్లకు 5 లక్షలు, తర్వాత పెన్షన్ 4000 రూపాయలు, ఈ విధంగా రైతు పండించిన పంటకు అన్ని స్కీమ్స్ కూడా ఈ ఆరు గ్యారంటీలు మనం ముందు పెట్టింది. ఇవన్నీ కూడా మనకి ఎటు రావాలి? ఈ రావాలంటే, గవర్నమెంట్ తెలవాలంటే గవర్నమెంట్ మనకి ఈ ఫామ్ ఇవ్వడం జరిగింది. కానీ ఈ ఫామ్లో మనం స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ ఆరు గ్యారంటీల్లో ఏదో ఒకటి నీకు అవసరం ఉండి ఉంటుంది. కనుక దీంట్లో మంచిగా ఫిలప్ చేసి భద్రంగా మీకు మల్టీపర్పస్ వర్కర్స్ ఉంటారు ఇక్కడ. దీన్ని కాపాడే ఉండరా? దీన్ని స్వీకరించేటోళ్ళు, దీన్ని ఫిలప్ చేసేటోళ్ళు. కనుక ఇది ఇక్కడ ముడగట్టి పెట్టి మరి నేనేం చేసుకుని కానీ ఎవరి వాళ్ళు తీసుకొని అక్కడ సబ్మిషన్ చేయాలి ఆఫీసర్స్కు. చెల్లె, మేనేజర్, అవునా? సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ స్వామి గారికి, వార్డు మెంబర్ అందరికీ, మాజీ ఎంపీటీసీ బాబు గారికి, అందరికీ నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.